సమీర కుట్ర ప్రకారం సుశీలని శరణ్య దగ్గరికి పంపిస్తుంది. అప్పుడు సుశీల పల్లెటూరు నుంచి వచ్చిన ఆవిడలాగా యాక్టింగ్ చేస్తూ, అమ్మ ఈ ఊరికి మా అమ్మాయిని చూడటానికి వచ్చాము, మా అమ్మాయి పుట్టినరోజు కావడంతో నేను మా ఆయన బట్టలు కొన్నామని వచ్చాము. నాకు ఈ మధ్య మోకాలు ఆపరేషన్ అయింది, దాంతో మా ఆయన పాపని నేను తీసుకొస్తానని చెప్పి నన్ను ఇక్కడే ఉండమని వెళ్ళారు. మేము పొలం అమ్మిన డబ్బులు ఈ బ్యాగ్లోనే ఉన్నాయి, ఎవరు కొట్టేస్తారోనని భయంగా ఉంది, అందుకే ఇక్కడే ఒక రూమ్ తీసుకుని ఉందామనుకుంటున్నాను, నువ్వేంటి ఇక్కడ ఉన్నావని చెప్పి మాటల్లో పెట్టి శరణ్యను అడగడంతో మా ఆయన కోసం ఎదురు చూస్తున్నానని చెప్పి శరణ్య అంటుంది. నేను కూడా రూమ్ తీసుకుంటాను కదా, నువ్వు కూడా కాసేపు నాతోనే ఉండు, నేను వెళ్ళి రూమ్ బుక్ చేసుకుని వస్తాను అని చెప్పి సుశీల శరణ్యని నమ్మించి ఒక రౌడీని ముందుగానే ఆ రూమ్లో ఉంచి రూమ్ బుక్ చేసి శరణ్యను ఆ గదిలోకి తీసుకుని వెళ్తుంది. మరో పక్క అనన్య మమత దగ్గరికి వచ్చి మమతని చెంప పగలగొట్టి, ఓసే మమత, ఆ ఇంట్లో పెద్ద కోడలుగా గౌరవంగా ఉన్న నన్ను అన్యాయంగా ఇరికించావు. నువ్వు చేసిన పని వల్ల నేను మా ఇంట్లో తలెత్తుకోలేకపోయాను. ఆ దొంగకు నాకు ఎటువంటి పరిచయం లేకపోయినా ఇంట్లో అందరికీ నేనే అదంతా చేయించానని చెప్పావు అని చెప్పి నువ్వు చావాలే అంటూ మమత గొంతు పట్టుకుంటుంది. ఇక దాంతో అనన్యకు మమత, మా అమ్మ ఆపరేషన్ కోసమే ఇదంతా చేశాను, మీ అత్తయ్య గారే నాతో ఇదంతా చేయించారు అని చెప్పి మమత అనన్యకు నిజం చెప్పేయడంతో ఇకప్పుడు అనన్య, అయితే ఇదే విషయాన్ని నువ్వు మా ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పి మమత అంటూ ఉంటుంది. మరోపక్క ఆఫీస్లో జరిగిన సంఘటన గురించి కోటేశ్వరరావు ఇంట్లో ఆలోచిస్తూ ఉంటే, ఏమైందండి అంత దీర్ఘంగా దేని గురించి ఆలోచిస్తున్నారని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఈరోజు కొత్తగా ఒకడు సేల్స్ మ్యాన్గా జాయిన్ అయ్యాడు. అతని ప్రవర్తన చూస్తే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతను ఒక దొంగ అని, రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టొస్తున్నాడని తెలిసింది. అనన్యని అతనికి రికమెండేషన్ ఇప్పించి జాబ్ ఇప్పించిందట. దొంగలతో అనన్యకు సావాసం ఏంటో తెలియడం లేదు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అనన్య అక్కడికి వస్తుంది. అమ్మ అనన్య, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, అటువంటి నీకు దొంగలతో సావాసం ఏంటమ్మా? ఆ దొంగని ఆఫీస్లో సేల్స్మెన్గా ఉద్యోగం ఇప్పించడం ఏంటి అని చెప్పి లీలావతి వాళ్ళు అనన్యని ప్రశ్నిస్తూ ఉంటారు. నీ వల్ల ఈ ఇంటి పరువు పోతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా అనన్యను దోషిగా నిలబెట్టడంతో ఇకప్పుడు అనన్య, ఒక్క నిమిషం ఆగండి, అందరూ నన్ను దోషిగా నిలబెట్టడం ఆపండి, అసలు ఏం జరిగిందో ఇప్పుడు నేను చెప్పిస్తానంటూ మమతని పిలుస్తుంది. మమత, ఆ రోజు ఏం జరిగిందో నిజం చెప్పని అనన్య అంటూ ఉంటే అప్పుడు మమత, అనన్య అమాయకురాలండి, తనకు ఆ రోజు జరిగిన దానికి ఎటువంటి సంబంధం లేదు. ఆ దొంగతో కలిసి అనన్య నగలు దొంగతనం చేసిందని నా చేత చెప్పించింది మరెవరో కాదు ఆనంద భైరవి గారే అని చెప్పి మమత చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటే ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అనన్య ఆనందం మీద గెలిచినట్టుగా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కాంచన కూడా సంబరపడిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా మమత బాంబు పేలుస్తూ ఇలా చెప్పమని అనన్య నాకు డబ్బులిచ్చిందండి అని చెప్పి మమత అనన్య వైపు చూస్తూ, చూడనన్య, నువ్వు నాకు ఆనంద భైరవి గారి గురించి ఇలా చెడుగా ఎంత చెప్పమని ప్రయత్నించినా నేను ఆవిడ గురించి చెప్పను అంటూ అనన్యకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక దాంతో అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తక్కువ లైక్ చేయండి.